మాజీ సీఎం Jagan Assembly సమావేశాలకు రాకుండా ఎగ్గొట్టేందుకు వినుకొండ ఘటనను ఆసరాగా చేసుకుని శవరాజకీయాలు చేస్తున్నారని మంత్రి kolluravindra ఫైర్ అయ్యారు. ఢిల్లీలో ధర్నా చేస్తే ఏం వస్తుంది, ఈ ఘటనపై అసెంబ్లీలో మాట్లాడాలని సవాల్ చేశారు. గతంలో వ్యక్తిగత తగాదాలతో జరిగిన హత్యకు రాజకీయ రంగు పోయాలని ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. జగన్ ఓ గజనీలా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఇవాళ నువ్వు అక్కడ వచ్చి రాజకీయం చేయడం కోసం ఏదోదో మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా మైండ్ నుండి మాట్లాడుతున్నావు, మైండ్ పోయి మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు. రాష్ట్రపతి పాలన అంటే ఎందుకు పెట్టాలి రాష్ట్రపతి పాలన? మీ టైంలో పల్నాడులో జరిగినటువంటి హత్యాకాండలు తెలియదా? మా అందరి మీద కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించినటువంటి సందర్భాలు లేవా? రాష్ట్రంలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద గుంటూరు జిల్లా వెళ్ళడానికి వెళ్తే తాళ్ళు కట్టేశారు మీరు గేట్లకి. ఇవాళ మిమ్మల్ని వెళ్ళమన్నాం స్వేచ్ఛగా, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ వాస్తవాలను వక్రీకరించి మాట్లాడితే మటుకి ఎవరు కూడా హర్షించరు. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ స్క్రిప్ట్ ఇస్తే రాసుకుని మాట్లాడే వ్యక్తివి నువ్వు. దానికి నిన్న జరిగినటువంటి సందర్భం చూసాం. ఒక విలేకరి అడిగినటువంటి సమాధానానికి నువ్వు చెప్తున్నది మర్చిపోయి ఫ్లోకి అడ్డం పడ్డావు. నువ్వు ఒక గజనీలాగా మారిపోయావు. ఆల్రెడీ 5 ఏళ్ల క్రితమే ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు గజనీ అయిపోయావు. ఇక దాంట్లో వేరే ఆలోచన లేదు, ఇంకా మైండ్ లేదు, ఎవరో ఏదో చెప్తారు, వెళ్ళి ఏదో చేయాలి, ఇక్కడ అసెంబ్లీని ఎగ్గొట్టాలి. రేపు ఎల్లుండి నుంచి సోమవారం నుంచి 22వ తారీఖు నుంచి Assembly ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి అసెంబ్లీలో చర్చించు. నీ పాపాలో మా పాపాలో ఏంటో తెలుస్తుంది. గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలన్నీ కూడా ఇవాళ ఉన్నాయి, చిట్టాలు ఉన్నాయి మొత్తం. ఇవాళ ప్రజా సమస్యల మీద మేము వైట్ పేపర్స్ రిలీజ్ చేసాం. గత ప్రభుత్వంలో చేసినట్టు తప్పిదాల మీద రిలీజ్ చేసాం. లేదని చెప్పు, నువ్వు వచ్చి అక్కడ అది చెప్పుకోలేక ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తా. ఏం